Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయాయి. కస్టమర్కి ఇచ్చేదే బ్యాలెన్స్ అనమాట. సో ఇవి కస్టమర్కి ఇచ్చే ముందు మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇవి నేను తులసి బోటిక్ బ్లాగ్స్లో అయితే షేర్ చేశాను. మరొకసారి దీంట్లో కూడా చూపిద్దాము అనిపించింది, అందుకే ఇందులో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. సో శారీలో ఉండే కలర్ కాంబినేషన్స్ తీసుకొని డిజైన్ అయితే ఇలా చేశాను. అలాగే వీటితో పాటు ఇంకా ఒక 2 బ్లౌజెస్ కూడా చేశాను. ఇది వచ్చేసి శారీలో పళ్ళు, ఒక పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ ఒకటి ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. చాలా సింపుల్గా ఉంది. సో సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయండి తొందరగా డిజైన్స్ కూడా. కస్టమర్స్ ఎలా అంటే వాళ్ళ మైండ్ సెట్, మనకు తీసుకొచ్చేటటువంటి బ్లౌజెస్ మోస్ట్లీ ఎట్లా ఉంటాయంటే వేరే చోట ఎక్కడన్నా చూసి ఉండి వాళ్ళు వేసుకున్నప్పుడు అబ్బా అనిపించేలాగా ఉండాలి, అలా అనిపించినవి మాత్రమే పట్టుకొని వస్తారనమాట ఫొటోస్ తీసుకొని. మాకు ఈ డిజైన్సే కావాలి, వేరే డిజైన్స్ వద్దని. వాళ్ళు వేసుకున్న దానికన్నా ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ అన్నీ బోల్డ్ అని ఉన్నాయండి. ఒక్కొక్క కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉండే వాళ్ళ దగ్గర మినిమం 2000 నుంచి 3000 వరకు డిజైన్స్ అయితే ఉంటాయి. అందులోనూ కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి, అప్డేట్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా కొత్త డిజైన్స్ కూడా తీసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కువే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరో వేసుకున్నారు కదా వాళ్ళు వేసుకుందే వేసుకోవాలని చెప్పేసి అనుకోకుండా కొంచెం కొత్తగా ఆలోచించండి. మీరు కూడా మీ బ్లౌజెస్ చూసి వేరే వాళ్ళు వేసుకునేలాగా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. సడన్గా నాజీ వచ్చేసిందండి షాప్లోకి అనుకుంటున్నారా? అవునండి, నిన్న వచ్చారనమాట నాజీ వాళ్ళు. సో వర్క్కి రావట్లేదు, వాళ్ళు వచ్చేసి శారీ కుచ్చులు వేస్తారు ఇంటి దగ్గర నుంచి. సో నేనే చాలా రోజులు అవుతుంది కదా వర్క్కి రాక, ఒకసారి చూస్తాను రమ్మని చెప్పేసి పిలిపించాను. అలాగే శారీలు ఉన్నాయన్నమాట కుచ్చులు వేసేవి, అవి తీసుకొని వెళ్ళమని చెప్పేసి అంటే వచ్చారనమాట. సో ఇక్కడ మిషన్ ఉంది కాబట్టి దారాలు చుట్టుకొని పోయినారంటే వాళ్ళకి ఈజీ అవుతుందని చెప్పేసి చుట్టేసుకుంటున్నారు. నాజీతో పాటు సమ్రీన్ కూడా వచ్చింది. అలాగే కుచ్చుల మిషన్స్ చాలామంది అడుగుతున్నారండి. ఇవి ఎప్పుడు మన దగ్గర స్టాక్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే కనుక మీరు వాట్సాప్ నెంబర్లో మీరు వాట్సాప్లోకి వచ్చేసి మీరు మాట్లాడితే నేను చెప్తాను అనమాట డౌట్స్ ఏదైనా ఉంటే. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత, భోజనం చేయడానికి అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ చూసారా మా జగను, ఈవినింగ్ నేను మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చి కొంచెం నీళ్ళు చల్లుదామని చెప్పేసి బకెట్ బయట పెట్టుకునేసరికి నేను చల్లుతానులేమా అని చెప్పేసి తనే తీసుకొని ఎంత కష్టపడి క్లీనింగ్ చేస్తున్నాడు చూడండి. యాక్చువల్గా అయితే ఇంతకు ముందుకైతే లక్ష్మి ఉదయం సాయంత్రం వచ్చేదన్నమాట క్లీనింగ్ చేయడానికి. ఈ మధ్య పాపం మోకాళ్ళ నొప్పులు వచ్చినాయని చెప్పేసి సాయంత్రం రావట్లేదు. షాప్ ముందర సాయంత్రం కనుక క్లీన్ చేయలేదంటే కనుక చాలా దుమ్ము వస్తుందండి. అందులోనూ ఉదయం 7:30 8 కంతా క్లీన్ చేసి వెళ్ళిపోతుంది తను. కాబట్టి సాయంత్రానికి చాలా దుమ్ము పడుతుంది. మనం క్లీన్ చేసుకోలేదంటే ఆ దుమ్మంతా డోర్ తీసి మూసి తీసి మూసి పెట్టడంలో మొత్తం లోపలికి వచ్చేసి డబ్బాల నిండా అదంతా పట్టుకుంటుంది అనమాట. అందుకని ఖచ్చితంగా సాయంత్రం కూడా క్లీన్ చేస్తాము. ఇంక ఇది వచ్చేసి కంప్యూటర్లో వేసినటువంటి డిజైన్ అనమాట, అయిపోయింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ట్రీ టైప్లో వేపించుకున్నారు, చాలా బాగుంది కదా. సో ఇంకోటి ఏంటంటే దీనికి కుందన్స్ కనుక పెడితే ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది. కుందన్స్ పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ టైం ఇంటికి వెళ్తున్నాను ఇక్కడ నుంచి. సో నేను వచ్చేసరికి జాకోడు చూసారా ఎలా కూర్చున్నాడు, వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఎవరు వస్తారా, ఎవరు డోర్ తీస్తారా, డోర్ తీస్తే ఎప్పుడు బయటకు పోదామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. వాడిని యాక్చువల్గా బయటికి రానివ్వట్లేదండి. ఎందుకంటే ఇంటి ముందర ఒక హౌస్ ఉంది కదా మా హోటల్ వాళ్ళది. సో వాళ్ళ ఇంటి ముందర పోయి పార్టీ చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. యాక్చువల్ అయితే వాడు చెయ్యట్లేదు. ఎందుకంటే వాడిని మేమే దగ్గరుండి అవతలకి వదిలిపెడతాము, చేసిన తర్వాత లోపలికి వస్తాడు. మామూలుగా అయితే చికెన్ కోసం అయితే వెళ్తాడు కానీ పార్టీ చేయడు. వాడు డైలీ చేసేది 2 టైమ్స్ అనమాట, మార్నింగ్ అండ్ నైట్. మధ్యలో అసలు ఎప్పుడంటే అప్పుడు చేయడు. ఇంకా ఎందుకులే వాళ్ళకు రిస్క్ అని చెప్పేసి నేను వదలట్లేదు. మరి అది చేయకుంటే ఎవరు చేస్తున్నారనే డౌట్ రావచ్చు. చెప్పాను కదండి మొన్నటి వీడియోలో, పక్కన ఖాళీ స్థలంలో 2 కుక్కలు ఉన్నాయి. అవి 2 పిల్లలు నేనాయి అనమాట. సో అవి పిల్లల కోసం అని చెప్పేసి ఇక్కడనే ఉంటున్నాయి. అప్పటి నుంచి అవి అటు ఇటు తిరుగుతూ ఒక్కొక్కసారి మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేస్తాయి. గేట్ కాదని లోపలికి వచ్చేసి నీళ్ళు తాగి వెళ్తుంటాయి. జాకకి ఏదైనా గిన్నెలో పెట్టింటాను కదా, వాడు తినకుండా ఉంటే అవి తినేసి వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ డాగ్స్ చేస్తున్నాయి. ఈ డాగ్స్ ఎట్లా అంటే ఒకసారి పార్టీ చేసాయంటే ఏవైనా ఆ స్మెల్ని పట్టుకొని అవి అక్కడే చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అది మాకు వచ్చిన ప్రాబ్లం. ఇంకా తర్వాత కొంచెం ఇంటి దగ్గర పండు తినేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ షాప్కి అయితే వచ్చాను. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కస్టమర్కి ఇవ్వాలి, వాళ్ళు రాలేదు. అండ్ తులసి మన అల్తమస్ కోన్ పెట్టుకుంది, ఎంత బాగుందంటే తన చేతికి, తెల్లటి చేతులకు భలే అందంగా కనిపిస్తుందండి, మంచి కలర్ వచ్చిందనమాట. సో కస్టమర్ బ్లౌజెస్ మనకు కుట్టియక ముందుకేమో మావి రెడీ అయినాయా, మావి రెడీ అయినాయా అని చెప్పేసి అన్నిసార్లు ఫోన్ చేస్తారండి. ఫోన్ చేయడం కాదు, బెదిరించేస్తారనమాట. మేము ఎప్పుడు ఇచ్చామండి, మీరు ఇంకా కుట్టించలేదా, మాకు ఈరోజు అర్జెంట్ పని ఉంది, మేము తీసుకెళ్ళాలి, మాకు ఈరోజు ఫంక్షన్ ఉందా, అది ఇది అని చెప్పేసి అంటారు. మనం తీరా కుట్టించిన తర్వాత అసలు షాప్ దగ్గరికి తీసుకోవడానికి రానే రారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా రారనమాట. కానీ తప్పదండి, వాళ్ళు చెప్పిన టయానికి మనమైతే కుట్టించాలి. ప్రతి ఒక్క టైలర్కి చెప్తున్నా నేను, కస్టమర్ దగ్గర మనం బ్లౌజెస్ బుక్ చేసినాము అంటే కనుక వాళ్ళు చెప్పిన టయానికి మనం కుట్టించి పెట్టాలి. వాళ్ళు తీసుకొని పోవడం తీసుకోకపోవడం అది తర్వాత విషయం. ఎందుకంటే మనం కుట్టించలేదంటే మాత్రం వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అదే మనం కుట్టించిన తర్వాత వాళ్ళు తీసుకుపోలేదంటే అది వేరే మ్యాటర్. ఇది వచ్చేసి చికెన్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది యాక్చువల్గా వాళ్ళు వేరే డిజైన్ అడిగారు, అది బాగుండదు, సెట్ అవ్వదు అని చెప్పేసి ఇలా చిన్న పఫ్ అయితే పెట్టించాను. నార్మల్గా రౌండ్ నెక్, అలాగే ఫ్రంట్ కూడా నార్మల్ నెక్ అనమాట. సో వాళ్ళ ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజు అలాగే మనం కుట్టించినటువంటి బ్లౌజ్ ఏవి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి రెండు కలిపి ఇలా పేరప్ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టడం వల్ల వాళ్ళు ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజ్ మిస్ అవ్వకుండా ఉంటుంది, అలాగే మనం వెతుక్కోవాల్సిన పని ఉండదు అనమాట. సో నాకు ఇదైతే నిండిపోయింది ర్యాక్. ఇట్లాంటిది స్టాండ్ ఇంకొకటి ఉంది, తెచ్చి పెడదామంటే షాప్లో అసలు ఇరికిద్దామన్నా కూడా ప్లేస్ లేదండి, అంత టైట్ అయిపోయింది. యాక్చువల్గా నేను ఓవర్లాక్ మిషన్ కూడా మన షాప్లో పెట్టుకుందాం అనేసి అయితే అనుకుంటున్నా, కానీ అది పెట్టేదానికి ప్లేస్ లేదు. చాలా వరకు ఆలోచిస్తున్నాను, ట్రై చేయాలి మోస్ట్లీ, ఎందుకంటే అదొక్కటి ఇక్కడ పెట్టేసుకున్నామంటే కొంతమంది ఓవర్లాక్ అడుగుతూ ఉంటారు కదా, సో నేను ఇక్కడే వాళ్ళు అడిగితే వేసి ఇచ్చేదానికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వట్లేదు, చూస్తాను ఖచ్చితంగా ఈ RRR machine పక్కన అయితే సెట్ చేద్దామని అయితే అనుకున్నా. కాకపోతే ఇదిగో ఇట్లా ఫ్రేమ్ సెట్ చేసేటప్పుడు ఈ ఫ్రేమ్ పెట్టుకునేటప్పుడు అడ్డం అవుతుందన్న ఒక చిన్న ఆలోచన అయితే చేస్తున్నాను అనమాట. అక్కడ తప్పితే ఇంకా వేరే చోట పెట్టేదానికి ఛాన్సే లేదు అసలు, ఇంకా పెట్టినామంటే తిరిగేదానికి స్థలం ఉండదు అనమాట. అదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి వెనకలకి జరుగుదామన్నా కూడా వెనకలు కూడా స్థలం లేదు కాబట్టి తప్పదు. ఇంటి దగ్గర పెట్టుకుందాము అంటే ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వేసుకొని రావాలి, ఇక్కడ ఎవరు లేరు కదా ప్రస్తుతానికి షాప్లో, సో ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. మోస్ట్లీ నేను ఇక్కడ వచ్చే ఇచ్చే కస్టమర్స్కి అందరికీ కూడా ఓవర్లాక్ లేదనే చెప్తాను. ఎవరైనా పర్ఫెక్ట్గా ఖచ్చితంగా మాకు కావాలి అనే వాళ్ళకి మాత్రమే చేపిస్తుంటాను అనమాట. సో ఇంకా సాయంత్రం అన్ని బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయాయి, సర్దేసుకున్నాను. అలాగే ఈ బ్లౌజ్ కూడా రిమూవ్ చేసేసాను. ఇంకా ఈ బ్లౌజ్కి కుందన్స్ పెట్టేసి ఈరోజు ఇవ్వాలన్నమాట. యాక్చువల్గా వాళ్ళు 7, 8:30, 8 కల్లా వచ్చేస్తాం అక్క, ఖచ్చితంగా తీసుకెళ్తాం, మేము ఊరు వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లోనే, మనం వేయడం మాత్రమే మన వంతు, తీసుకెళ్ళడం తీసుకెళ్ళకపోవడం వాళ్ళ ఇష్టము. అదే వాళ్ళు చెప్పిన టైంకి మనం వేయలేదంటే మాత్రం మనకి సినిమా చూపిస్తా మామా, నీకు సినిమా చూపిస్తా మామా అన్నట్టు మనకు చుక్కలు చూపిస్తారు, సినిమాలు కూడా చూపిస్తారు. అదే మనం వేసిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళలేదంటే ఎంత అమాయకమైన ఫేసులు పెట్టేసి, అట్లా కాదండి తీసుకెళ్ళామనుకున్నామండి, మాకు ఇలా ప్రాబ్లం వచ్చిందండి, నేను ఊరెళ్ళానండి ఇలా చెప్తుంటారు. ఇవన్నీ నేను క్రియేట్ చేసి చెప్తున్నటువంటి మాటలు కాదండి, ఎంతోమంది నాతో చెప్పినటువంటి మాటలు అన్నమాట. నేను ఒకవేళ ఫోన్ చేస్తాను అని చెప్పేసి చేయలేదనుకోండి, మీరు ఫోన్ చేస్తా అన్నారు కదక్క, మీరు చేయలేదు అందుకే మేము రాలేదు అని అంటారు. పోనీ ఫోన్ చేస్తే వస్తారా అంటే ఓసారి ఫోన్ ఎత్తారు, ఇంకొకసారి ఫోన్ చేస్తే అవునమ్మా రెడీ అయిందే సరేలేమ్మా నేను రేపు ఎల్లుండి వచ్చి తీసుకుంటలేని చాలా కూల్గా చెప్పేస్తారండి. అసలు ఆ టైంలో వస్తుందని కోపం మామూలుగా కోపం రాదు నాకు. ఎందుకంటే టైం లేదు అన్నా కూడా లేదు మాకు ఖచ్చితంగా ఈ టైంకి కావాలా అని చెప్పేసి సతాయించి మరీ కుట్టించేస్తారు, కుట్టిన తర్వాత తీసుకుపోరు అనమాట. అందుకే ఇంక ఈ మధ్య నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. వాళ్ళు ఏమన్నా ఇంకా వాళ్ళు చెప్పిన టైంకి అయితే కుట్టేద్దాం, వాళ్ళ ఇష్టం ఎప్పుడైనా తీసుకుపోనని చెప్పేసి. ఇది నిన్న నైట్ తీసుకెళ్లాల్సిన బ్లౌజ్ నిన్న నైట్ రాలేదండి. చాలా వరకు వెయిట్ చేశాము, కాల్స్ చేశాను, అయినా వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేస్తే రేపు వచ్చి తీసుకెళ్తాం అక్క అని చెప్పేసి అన్నారు. ఇలా ఉంటుంది కస్టమర్స్తో, మామూలుగా ఉండదమ్మా. ఇదైతే మాత్రం వైట్ కలర్ స్టోన్ పెట్టేసరికి చాలా బాగా కనిపిస్తుందండి డిజైన్ వచ్చేసి. ఈ హ్యాండ్స్కి అలాగే నెక్కి చాలా బాగా సెట్ అయింది. ఇది ఇంకా స్టిచ్చింగ్ చేయించుకొని నాట్స్ పెట్టించుకుంటే కనుక ఇంకా సూపర్గా ఉంటుందని నా ఒపీనియన్. ఖచ్చితంగా మీరు కూడా చెప్పండి ఎలా ఉంది అన్నది, వర్క్ నచ్చిందా లేదా అన్నది చెప్పండి. ఫినిషింగ్ అయితే మాత్రం మామూలుగా లేదు. సో ఏ బ్లౌజెస్ అయినా కూడా మామూలుగా ఉండవండి, వర్క్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. మనం బాబిన్ థ్రెడ్ అలాగే మిషన్ని మనము మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఫినిషింగ్ అన్నది వస్తుంది. బాబిన్ ఎందుకు అని చెప్పేసి చెప్తున్నానంటే బాబిన్ దగ్గర మనము ఆయిల్ వేసుకుంటూ ఉండాలి, అలాగే క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. మిషన్ పైన ఉండేటటువంటి థ్రెడ్స్ దగ్గర కూడా మనకి అవి బాబిన్స్ టైప్లో వస్తాయన్నమాట. అవి కూడా నీట్గా సెట్ చేసుకుంటూ ఉండాలి, క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి వర్క్ అన్నది అంతే ఫినిషింగ్ అన్నది వస్తుంది అనమాట. లేదంటే డిస్టర్బ్ అవ్వడము, దారం కట్ అయిన చోటల్లా థ్రెడ్ ఇరుక్కుపోయినట్టుగా రావటము, కింద బాబిన్లో థ్రెడ్ ఇరుక్కుపోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మిషన్, ఏ మిషన్ అయినా సరే మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మిషన్ మెయింటెనెన్స్ని బట్టే మనకు ఏ మిషన్లో అయినా కానీ వర్క్ అన్నది బాగా వస్తుందన్నమాట. సో ఇంక ఇది ఒక్క బ్లౌజ్కి పెట్టేసేసి మా పిల్లలతో కలిసి నేను బయటికి వెళ్ళి ఈరోజు పానీపూరి అయితే తినొద్దామనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే రేపు తులసి హాస్టల్కి వెళ్తానని చెప్పేసి అయితే అంటుంది. సో తను వెళ్ళిందంటే మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వస్తుంది అనమాట. సమ్మర్ ఎక్కువగా ఎండలు ఉండటం వల్ల వాళ్ళ హాస్టల్లో వాళ్ళందరినీ పిల్లల్ని పంపించేశారనమాట. పిల్లలు ఉండలేకుంటున్నారు ఎండలకని. ఇంకా అలాగే పానీపూరి తినేసి పీమార్ట్కి అయితే వచ్చేసాము. సో తులసి కొన్ని సోప్స్ అలాగే షాంపూస్ అవి తీసుకుంటాను అని చెప్పేసి అంటే, తీరా షాంపూలు తీసుకోవడానికి వచ్చేసరికి షాంపూలు ఉన్నాయిలేమో అని చెప్పేసి మళ్ళీ వద్దనింది అనమాట. సో జస్ట్ అలా వచ్చేసి ఈ ఒక్క సోప్ తీసుకున్నాం. సంతూర్ సోప్ కోసం మేము ముగ్గురం వచ్చినాం తెలుసా పీమార్ట్కి. మామూలుగా అయితే పీమార్ట్కి వచ్చినంటే 2-3 వేల పోగొట్టుకుంది వెళ్ళమన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ బెల్లాలలో 3 రకాల బెల్లాలు ఉన్నాయి చూడండి.
చక్కెర బెల్లం, బెల్లం బెల్లం, అల్లం బెల్లం.
నేను చెప్పింది మీకు జోక్గా అనిపిస్తుందేమో, లేదంటే నిజంగానే ఆ రెడ్ కలర్లో ఉండేటటువంటి బెల్లం వచ్చేసి చక్కెర బెల్లం అంట. మధ్యలో ఉండేది వచ్చేసి మన బెల్లం చెరుకులతో తయారు చేసేటటువంటి బెల్లం అని చెప్పేసి అన్నారు. అండ్ పైన ఉండేది అల్లం వేస్తారంటండి ఆ బెల్లంలో. సో అల్లం బెల్లం అని చెప్పేసి చెప్పారనమాట. సో అవి కరెక్ట్గా లైన్గా పెట్టేసరికి మాకు నవ్వొచ్చిందనమాట చూసి. అలాగే ఇంకా జగన్ వచ్చాడు కదా, జగన్ వచ్చాడంటే బాగా ఇష్టంగా పాస్తా కానీ మ్యాగీ కానీ ఓట్స్ కానీ ఇలా ఏదైనా తింటాడనమాట. సో ఇక్కడ వచ్చేసి పాస్తా తీసుకుంటున్నాను. పాస్తా ఉంది అంటే కనుక మార్నింగ్ టైంలో టిఫిన్కి ఏ ప్రాబ్లం ఉండదు. మొత్తానికి మా జగన్ ఉన్నాడంటే ఏ ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా తింటాడు ఏం చేసి పెట్టినా. మా కూతురు అసలు ఏమీ సరిగ్గా తినదనమాట. ఏం చేసినా నాకు అదొద్దు అదొద్దు ఇదొద్దు అని అంటూనే ఉంటుంది అనమాట. సో తీసుకున్నది తక్కువ సరుకులైనా పీమార్ట్ మొత్తం తిరిగేసినాం అనమాట. నాకు ఇట్లా షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఒక్కొక్కసారి ఇంట్లో ఏమున్నాయి ఏమైపోయినాయి సరుకులు అనేది గుర్తుండదు. నాకైతే గుర్తుండదు అసలు. నేను బేకన్ అని పీమార్ట్కి వెళ్తాను, ఎందుకంటే అక్కడ అన్నీ పెట్టింటారు కదా. నేను ఇలా మొత్తం తిరుగుతూ ఉండటంలో దానిలో చూడగానే ఏం సరుకులు ఉన్నాయి ఇంట్లో ఏం సరుకులు లేవనేది నాకు వెలుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను పీమార్ట్కే వెళ్తాను, కిరాణం స్టోర్స్కి వెళ్ళను. ఎందుకంటే అక్కడికి వెళ్ళినా కూడా మనకు కనిపించేలాగా అన్నీ ఉండవు కాబట్టి ఇలా మార్కెట్కి వెళ్ళామంటే కనుక అన్నీ కనిపించేలా ఉంటాయి కాబట్టి మనకు నచ్చింది తీసుకోవచ్చు, నచ్చంది స్కిప్ చేసేసేయచ్చు అనమాట. అదే మనం నార్మల్ కిరాణం అంగళ్ళకి వెళ్ళామంటే కనుక నచ్చినా నచ్చకపోయినా గుర్తున్నవి మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much. Bye bye.